అనాథ బాలికకు అన్నీ తానే దగ్గరుండి పెళ్లి చేసి మంచి మనసు చాటుకున్నాడు పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. బాలల సంరక్షణ సంస్థలోని మానస అనే యువతి పెళ్లిని కలెక్టరేట్లో దగ్గరుండి ఘనంగా నిర్వహించారు. బుధవారం ఉదయం జరిగిన ఈ వివాహానికి స్థానిక ఎమ్మెల్యేతో సహా ఇతర అధికారులంతా హాజరయ్యారు.
మూడు మూడే బాబు.
తవోమిత్తదో వృత్వా ధనదాయి మహాదరోతుమాం చంద్రాభలక్ష్మేశానాం సూర్యాభాం శ్రీమేశ్వరీం చంద్ర సూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీపాస్మహే. ధనర్మగ్నిర్ధనం వాయుధనం సూర్యోధనం వసో ధనమేంద్ర భగ్గుధర్ణో ధనమచ్యుతే వైనతేన సోమం దివ సోమం క్రోధనమాచరిణ లోభో ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. శతం జీవో శరదో వర్తమానాః నిత్యమినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుః ఆయురిత్యాయుః.
అమ్మాయి ఇక్కడ చూడండి, అబ్బాయి అమ్మాయి.
ఒక్క నిమిషం. అన్న విజయన్న, విజయన్న అన్న, అందరు ఇటు చూడండి. శంకర్ అన్న ఇటు చూడు, శంకర్ అన్న ఇటు చూడు. అందరు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అమ్మాయి.
నా పేరు మానస. నేను డిగ్రీ పూర్తి చేసుకున్నాను. నేను తబితా ఆశ్రమంలో ఉంటున్నాను. నేను తబితా ఆశ్రమానికి వచ్చి 16 ఇయర్స్ అవుతుంది. నేను వచ్చిన 16 ఇయర్స్ నన్ను అంకుల్ అంటే వాళ్ళు ఎంతో ప్రేమగా చూసుకున్నారు. ఏ కష్టం రాకుండా చూసుకున్నారు. కలెక్టర్ గారి చేతుల మీదుగా నా పెళ్లి జరిగినందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you. అలాగే డిడబ్ల్యూ సార్ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సార్ వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కలెక్టరేట్లో ఉన్న ప్రతి
కలెక్టరేట్లో ఉన్న ప్రతి ఒక్కరికి, అధికారులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అధికారి ప్రతి